హాయ్ అండి, welcome back to Maharvee vlogs. ఈరోజు అయితే నేను ఒక ఫ్లవర్ చూపించబోతున్నాను మీకు. అదేం ఫ్లవరో లాస్ట్లో మీరే గెస్ చేసి చెప్పండి. ఇప్పుడైతే యూట్యూబ్లో ఎక్కడ చూసినా అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తేనే చాలండి, ఈ మ్యాంగోస్కి సంబంధించిన రెసిపీసే వస్తున్నాయి. ఎందుకంటే ఆ సమ్మర్ స్పెషల్ కదా. సో నేనైతే ఈరోజు యూట్యూబ్ ఓపెన్ చేయగానే నాకు ఒక స్పెషల్ ఫ్లవర్ కనిపించింది. అదేమిటా అని ఓపెన్ చేసి చూస్తే మ్యాంగోతో రెడీ చేసి ఉందండి. వాళ్ళైతే భలే కట్ చేశారండి, ఒక్క నిమిషంలోనే చక్క చక్క కట్ చేశారు. సో టైంకి నాకు ఇంట్లో కూడా మ్యాంగో ఉండే, దాన్ని అయితే కట్ చేశాను ఫ్లవర్ షేప్లో. లాస్ట్లో ఎలా వచ్చిందో మీరే కమెంట్ చేయండి అబ్బా. వాళ్ళు వాళ్ళైతే చక్క చక్క కట్ చేశారు. నేనైతే కట్ చేసేసరికి నాకు టెన్ మినిట్స్ పట్టింది, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. సో నేనైతే ఇలా కట్ చేస్తున్నాను ఒక్కొక్కటిగా మెల్లిమెల్లిగా. వాళ్ళు చేసిన దానికి మనం చేసిన దానికి ఏదైనా డిఫరెన్స్ ఉంటుందండి. అండ్ ఏదైనా కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటేనే వస్తుంది. ఓన్లీ ఇదే అని కాదు, మనం ఏ వర్క్ మొదలుపెట్టినా ఏది చేసినా కూడా ఫస్ట్లోనే మనకి ఏది రాదండి. కొన్ని ఫ్లాప్ అవుతాయి, కొన్ని విజయవంతం అవుతాయి. కానీ మనం ఏదైనా చేసే ముందు మనకు కాన్ఫిడెంట్ అనేది ఉండాలండి. కాన్ఫిడెంట్ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. లాస్ట్లో అయితే నాకు ఫ్లవర్ ఇలా వచ్చేసింది. మీకు నచ్చిందా? ఇంతకీ ఇదేం ఫ్లవరో, దీనికి ఏం పేరు పెడతారో మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా వారైతే నన్ను <laughs> నాలుగు ముక్కలు కట్ చేసుకొని తినక ఏదో తలకమాల పని మీద పెట్టుకున్నావు, ఇంత టైం వేస్ట్ చేసుకున్నావు అని తిట్టారు. మీరు కూడా ఇలానే ట్రై చేస్తూ ఉంటారా? నేను ఇంట్లో ఖాళీగా ఉంటే నేను కూడా అంతేనండి. నాకు అసలు ఫ్రీ టైం ఉండదు, పిల్లలతోనే సరిపోతుంది. ఫ్రీ టైం ఉంటే మాత్రం ఇలాంటి పనులనే తల మీద పెట్టుకుంటాను. మీరు కూడా ఇంతేనా? ఓకే, మీకు ఈ ఫ్లవర్ నచ్చేటట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.